నెల్లూరు అపోలో హాస్పిటల్లో మూడు వేల ఐదు వందల రూపాయలకే గుండె జబ్బుల స్క్రీనింగ్ పరీక్షలు అక్టోబర్ ముప్పై ఒకటి వరకు. నెల్లూరు అపోలో స్పెషాలిటీ హాస్పిటల్లో ప్రపంచ గుండె దినోత్సవం సందర్భంగా కేవలం మూడు వేల ఐదు వందల రూపాయలకే గుండె సంబంధిత జబ్బుల స్క్రీనింగ్ పరీక్షలను నిర్వహిస్తున్నట్లు hospital director medical services doctor Sriram Satish తెలియజేశారు. నెల్లూరులోని అపోలో హాస్పిటల్లో సీనియర్ కార్డియాలజిస్ట్ డాక్టర్ చిర్రా భక్తవత్సల్ రెడ్డి, కార్డియాలజిస్టులు డాక్టర్ షర్మిలి నౌషీన్, డాక్టర్ నాగభూషణ్తో కలిసి డాక్టర్ శ్రీరామ్ సతీష్ మీడియాతో మాట్లాడారు. దేశంలో గుండె జబ్బులపై ప్రజలకు అవగాహన కల్పిస్తూ తక్కువ ఫీజులతోనే అపోలో సంస్థ వైద్య సేవలు అందిస్తుందన్నారు. సామాజిక బాధ్యతగా భావించి అపోలో సంస్థ ఈ కార్యాచరణతో ముందుకెడుతుందని అన్నారు. ఈ నెల ఇరవై తొమ్మిదిన ప్రపంచ గుండె దినోత్సవాన్ని పురస్కరించుకుని నేటి నుండి తక్కువ ఫీజులకే గుండె సంబంధిత వైద్య పరీక్షలు నిర్వహిస్తున్నట్లు డాక్టర్ శ్రీరామ్ సతీష్, ఇతర వైద్యులు తెలిపారు. పదకొండు వేల రూపాయల విలువైన ఇరవై రకాల గుండె సంబంధిత స్క్రీనింగ్ పరీక్షలను కేవలం మూడు వేల ఐదు వందల రూపాయలకే అపోలో హాస్పిటల్ చేస్తున్నట్లు వెల్లడించారు. అక్టోబర్ ముప్పై ఒకటవ తేదీ వరకు ఈ స్క్రీనింగ్ ప్యాకేజీ అందుబాటులో ఉంటుందని, నలభై ఏళ్లు దాటిన వ్యక్తులు, గుండె సంబంధిత రోగాల చరిత్ర ఉన్న కుటుంబాల్లోని వారు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. ఈ విలేకరుల సమావేశంలో hospital unit head Balaraju, cardiology విభాగం వైద్యులు, సిబ్బంది పాల్గొన్నారు.
రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ఇరవై తొమ్మిదో తారీఖు మనం వరల్డ్ హార్ట్ డేని సెలబ్రేట్ చేసుకుంటున్నాం. ఇది అనాదిగా అంటే రెండు వేల సంవత్సరంలో మొదలైంది. ప్రతి సెప్టెంబర్ ఆఖరి ఆదివారం నాడు WHO world heart federation కొలాబరేషన్లో జరుగుతుంది. రెండు వేల పదకొండో సంవత్సరం నుంచి ఇలా డేట్ వేరియేషన్ అయితే కన్ఫ్యూజన్ వస్తుందని ప్రతి సంవత్సరం సెప్టెంబర్ ఇరవై తొమ్మిదో తారీఖు మనం ఇది జరుపుకుంటున్నాం. ముఖ్యమైన ఉద్దేశం ఎందుకు దీన్ని జరుపుతున్నామంటే, ప్రతి సంవత్సరం ప్రపంచవ్యాప్తంగా దాదాపుగా ఇప్పుడు మనం రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు తీసుకుంటే కోటి ఎనభై లక్షల మంది ప్రపంచవ్యాప్తంగా కోటి ఎనభై లక్షల మంది గుండె వ్యాధులతో మరణిస్తున్నారు. ఈ సంవత్సరం రెండు కోట్ల రెండు లక్షల మంది చనిపోయారు. చాలా పెద్ద నెంబర్ ఇది. ఒక్క గుండె జబ్బులతోనే ఇంతమంది చనిపోవడం అనేది చాలా పెద్ద నెంబర్. ఒకప్పుడు రోడ్ ట్రాఫిక్ యాక్సిడెంట్స్, క్యాన్సర్స్ ఎక్కువ ఉండేవి, ఇప్పుడు గుండె జబ్బులకు వచ్చేసాయి. ముఖ్యమైన కారణాలు షుగరు, బీపీ, టెన్షన్స్, స్ట్రెస్, నిద్ర లేకపోవడం, కొలెస్ట్రాల్, అలవాట్లు, ఇలా రకరకాలు ఉన్నాయి. వీటిల్లో ప్రజలకు అవగాహన కలిగించడం ద్వారా ఎయిటీ ఫైవ్ పర్సెంట్ అంటే కోటి యాభై లక్షల మందిని మనం సేవ్ చేసే అవకాశం ఉంది. మనం ఇంత చేయలేకపోయినా కనీసం మనం పెద్ద టార్గెట్ పెట్టుకొని దీంట్లో ముప్పై నలభై పర్సెంట్ ప్రివెంట్ చేయగలిగినా మనం మానవాళికి ఎంతో మేలు చేసిన వాళ్ళం అవుతాం. ఆ ఉద్దేశంతోనే వరల్డ్ హార్ట్ ఫెడరేషను ప్రతి సంవత్సరం ఇది అవేర్నెస్ క్యాంపెయిన్ క్రియేట్ చేయడం జరుగుతుంది. అవేర్నెస్ అంటే ప్రతి ఒక్కరూ కూడా డాక్టర్లు, మిగిలిన వాళ్ళు, అకాడమిషియన్స్, మీడియా వారు, పత్రికా సిబ్బంది, పొలిటీషియన్స్, లేకపోతే ఎన్జిఓస్ అందరూ కూడా వాళ్ళ వాళ్ళ పరిధిలో ప్రజలకు అవేర్నెస్ కలిగించి, ముఖ్యంగా వచ్చినాక ట్రీట్మెంట్ చేయడం కాదు, ప్రివెన్షన్, రాకుండా ఏం చేయాలి అనే దాని మీద ఎక్కువ ఫోకస్ చేసి చిన్న వయసు నుంచే మనకు డైటు, ఫిజికల్ ఎక్సర్సైజు, ఫ్యామిలీ హిస్టరీలో ఉండేవాళ్ళు రెగ్యులర్గా హెల్త్ చెకప్సు, నలభై సంవత్సరాలు దాటిన వాళ్ళందరూ సంవత్సరానికి ఒకసారి చెకప్ చేసుకొని దానికి సంబంధించినది ఏదైనా బయటపడితే దానికి ఇమీడియట్గా ట్రీట్మెంట్లు తీసుకొని ఇవన్నీ చేస్తే మనం వందలో ఎనభై ఐదు శాతం తగ్గించగలుగుతాం. మనం అంత చేయలేకపోయినా కనీసం నలభై పర్సెంట్ దరిదాపుల్లో మనం అచీవ్ చేసినా మన టార్గెట్ మనం అచీవ్ అయిన వాళ్ళం అవుతాం. ఈ ప్రయత్నంలో భాగంగా ప్రతాప్ సి రెడ్డి గారి ఆధ్వర్యంలో నడుస్తున్న అపోలో స్పెషాలిటీ హాస్పిటల్ నెల్లూరు విభాగం గుండె జబ్బులకు స్క్రీనింగ్ టెస్ట్లు అనేది మనం ఈ నెల అంతా స్టార్ట్ చేయడం జరుగుతుంది. మామూలుగా స్క్రీనింగ్ టెస్టులు, కొలెస్ట్రాల్, ఈసీజీ, థ్రెడ్మిల్లు, బ్లడ్ టెస్టులు అన్నీ దాదాపుగా మనం డబ్బులు పదివేల రూపాయల వరకు ఖర్చు అవుతుంది. దాన్ని మనం అపోలో హాస్పిటల్ అడ్మినిస్ట్రేషన్ సూపరింటెండెంట్ గారు శ్రీరామ్ సతీష్ గారు, సిఈఓ గారు బాలరాజ్ గారు, మార్కెటింగ్ హెడ్ విజయ్ గారు, వీళ్ళందరి కొలాబరేషన్తో ఈ పదివేల రూపాయలని మనం మూడు వేల ఐదు వందల రూపాయలకే ప్రజలకు దీన్ని ఉచితంగా, అంటే ఉచితంగా అని కాదు, దాదాపుగా ఉచితంగా దీన్ని మనం అందించి మీ ద్వారా ప్రజలకు అవగాహన కల్పించి ప్రతి ఒక్కరూ కూడా గుండె జబ్బులకు సంబంధించిన ఈ స్క్రీనింగ్ టెస్ట్లను ఉపయోగించుకొని వాళ్ళ వాళ్ళ ఆరోగ్యాన్ని కాపాడుకుంటారని మీ ద్వారా ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ సంవత్సరం మన theme don't miss the beat. అంటే మనం ప్రతి ఒక్కరికి తెలుసు, గుండె కొట్టుకునేదే మనం మనం బతుకున్నామంటే లెక్కేంది, గుండె ఆడుతుంటేనే మనం బతుకున్నాం అనుకుంటాం. గుండె ఆడిపోతే మనిషి చనిపోయినాడంటారు. సో మనిషి గుండె కొట్టుకోవడం అనేది చాలా important. Don't miss the beat. మనం గుండె కొట్టుకునే దాన్ని మనం రెస్పెక్ట్ ఇవ్వాలి, దాన్ని కాపాడుకోవాలి. మీకు ఒక విషయం చెప్తాను.
తల్లి గర్భంలో మనం ఆరో వారంలో పిండంగా ఉన్నప్పటి నుంచి నిమిషానికి డెబ్బై నుంచి వంద సార్లు కొట్టుకునే గుండె మనం చనిపోయేదాకా కొట్టుకుంటానే ఉంటుంది. అంటే ఎంత కష్టపడుతుంది ఊహించండి. నిమిషానికి డెబ్బై, గంటకి, రోజుకి, సంవత్సరానికి మనం డెబ్బై ఎనభై ఏళ్ళు లేదా వందేళ్ళు బతికితే ఎన్నిసార్లు కొట్టుకుంటుంది. అంత కష్టపడుతున్న గుండెకి మనం రెస్పెక్ట్ ఇవ్వాలి. గుండె యొక్క ఆరోగ్యాన్ని మనం కాపాడుకోవాలి. ప్రజలందరూ కూడా ఈ సద్వినియోగ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటారని మీ ద్వారా ఆశిస్తున్నాను. Thank you.
నేను doctor Sharmili, consultant cardiologist, Apollo hospital. మనము ప్రతి సంవత్సరము సెప్టెంబర్ ఇరవై తొమ్మిదిన వరల్డ్ హార్ట్ డే సెలబ్రేట్ చేసుకుంటున్నాము. ఇది WHO organisation ఈ డేట్ ప్రకారం ఈ డేట్ ఇచ్చిందనమాట. దాని ప్రకారం మనము ప్రతి సంవత్సరం సెప్టెంబర్ ఇరవై తొమ్మిదో తేదీ చేసుకుంటున్నాము. ఇది ఈ వరల్డ్ హార్ట్ డే ఎందుకు మనం సెలబ్రేట్ చేసుకుంటున్నాము అంటే, చాలామంది మన ఇండియాలో చాలామంది చిన్న వయసులోనే హార్ట్ అటాక్స్ వచ్చి చనిపోవడం జరుగుతుంది. కాబట్టి ఇవన్నీ ఎందుకు జరుగుతుంది అంటే అవగాహన లేకపోవటం వల్ల, అంటే హెల్త్ అవేర్నెస్, జబ్బులు ఎలా వస్తాయి, వాటికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, అవి రాకుండా మనం ఎలా ప్రివెంట్ చేయొచ్చు, అలాంటి అవగాహన లేకపోవటం వల్ల చాలామంది గుండె జబ్బుల బారిన పడి చనిపోవడం జరుగుతుంది. కాబట్టి ఈ వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ ప్రతి సంవత్సరం ఈ ఫలానా సెప్టెంబర్ ట్వంటీ నైన్త్ డేట్లో ఇలాంటి హెల్త్ అవేర్నెస్ క్యాంపెయిన్స్ అనేవి కండక్ట్ చేసి అన్ని పబ్లిక్స్కి, అంటే అర్బన్ అండ్ రూరల్, ఎక్కువ మంది రూరల్ ఏరియాస్లో చాలామంది ఇల్లిటరేట్స్ ఉంటారు. వాళ్ళకి చదువుకోక చదువుకోలేకపోవటం వల్ల వాళ్ళకి ఏం అవగాహన లేదు, హెల్త్ అవేర్నెస్ తెలియదు. షుగర్, బీపీ, కొలెస్ట్రాల్ ఇవన్నీ చెక్ చేసుకోవడం కూడా చెక్ చేసుకోరు రెగ్యులర్గా. సో అలాంటి వాళ్ళందరికీ రెగ్యులర్గా ఇలా హెల్త్ చెకప్స్ చేసుకోవాలి. దానివల్ల జబ్బులు రాకుండా ఎలా మనము జాగ్రత్తలు తీసుకోవాలి, like dietary, life style modifications. Life style modifications అంటే ముఖ్యంగా మనం డైట్కి చాలా తక్కువ ఇంపార్టెన్స్ ఇస్తాము. అంటే బయట చిన్న వయసులోనే పిల్లలందరూ జంక్ ఫుడ్స్ అలాంటి వాటికి అలవాటు పడిపోతారు. ఫిజికల్ యాక్టివిటీ లేకపోవడం, ఇప్పుడు చిన్న వయసులోనే ఎక్కువ మొబైల్ ఫోన్స్కి, టీవీలకి వాటికి అలవాటు పడిపోయి ఫిజికల్ యాక్టివిటీ కూడా స్కూల్స్ నుంచి కూడా లేదు ఈ రోజుల్లో. సో ఫిజికల్ యాక్టివిటీకి అండ్ డైట్కి చాలా ఇంపార్టెన్స్ ఇవ్వాలి. ఎందుకంటే ఇవి మన చేతిలో ఉన్నాయి కాబట్టి మనము వాటిని మార్చుకోవడం వల్ల చాలా వరకు గుండె జబ్బులని కాపాడుకోవచ్చు. సో నేను అందరినీ రిక్వెస్ట్ చేయడం ఏమిటంటే, అందరూ మన చేతిలో ఉండేది లైఫ్ స్టైల్ మాడిఫికేషనే. అంటే రాబోయే జబ్బుల గురించి మనం చెప్పలేం కాబట్టి మనం హెల్త్ జాగ్రత్తగా, మంచి dietary habits and physical activity and regular health checkups like B P, cholesterol, sugars ఇలాంటివి చెక్ చేసుకోవడం, అన్ని ఏదైనా బ్యాడ్ హ్యాబిట్స్ అలాంటివి ఏమైనా ఉంటే, స్మోకింగ్, ఆల్కహాల్ ఇలాంటివి వాటన్నిటిని కంట్రోల్ చేసుకోవడము అండ్ స్ట్రెస్ మేనేజ్మెంట్ చేసుకోవడము, లో యోగా లాంటివి అలవాటు చేసుకోవడము, ఎక్సెట్రా. Thank you.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.